వందేమాతర గేయం మనందరిది ఒకే జాతిగా, ఒకే దేశమనే సంకల్పంతో నడిపించే శక్తి గలది అని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ అన్నారు. వందేమాతర గేయం యొక్క స్ఫూర్తిని యువత తమ జీవిత వెలుగుల్లో ప్రతిబింబించాలని పిలుపునిచ్చారు. వందేమాతర గేయం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బాపట్ల పట్టణంలోని MSR Kalyana Mandapamlo ఘనంగా వందేమాతర మహోత్సవాన్ని జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు, సిబ్బంది, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
150 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి సందర్భంగా ఈ గేయ రచయిత అయినటువంటి శ్రీ Bunkim Chandra Chatterjee గారిని స్మరించుకుంటూ 1875 ఈ నవంబర్ 7న ఈ గేయాన్ని మొదటిగా ఆనంద్ మఠ్ సంబంధించినటువంటి నవల్లో దేశానికి, ప్రజలకి దగ్గర చేయడం జరిగింది. ఈ గేయం యొక్క ప్రథమ భావన ఏంట్రా అంటే, ప్రధాన భావన ఏంట్రా అంటే, దేశం అంటే కేవలం ఒక ఫిజికల్ ఎంటిటీ కాకుండా దేశం అనేది మాతృభూమి, మదర్ల్యాండ్, మదర్ అండ్ మదర్ల్యాండ్ అనే కాన్సెప్ట్ని ఈ గేయం ద్వారా ఆ భావాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని స్వాతంత్ర పోరాట ఉద్యమ రోజుల్లో శ్రీ Bunkim Chandra Chatterjee గారు ఈ గేయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. సో వందేమాతర గేయం అనేది కేవలం ఇది ఒక గీతం కాదు, ప్రజల్లో ఒక ఐక్యతని.